అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏంటి గుడ్ న్యూస్ అంటే కనుక, దివ్యాంగులు పింఛన్ లబ్ధి పొందాలంటే కనుక ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ మోస్ట్ ఇంపార్టెంట్, అవునా కదా? ఆ సదరం సర్టిఫికేట్ ఉంటేనే పింఛన్కి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అనేది ఉంటుంది, లేకుంటే లేదు. అయితేనే కనుక ఈ సదరానికి అప్లై చేసుకోవాలంటేనే కనుక మూడు నెలలకు ఒకసారి గవర్నమెంట్ అవకాశం ఇస్తుంది, మూడు నెలలకు ఒకసారి అవకాశం అనేది ఇస్తుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం దివ్యాంగుల కోసం ఆలోచన చేసి ప్రతి నెల ప్రతి నెల ఈ సదరం క్యాంపులు అనేది పెట్టాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు పోయిన నెలలో మనకు ఓపెన్ అయింది, మనకు ఇంతకుముందు మనకు ఈ సదరం క్యాంప్ అనేది ఓపెన్ అయింది. రేపు నెల జూన్ ఒకటో తారీఖు మళ్ళీ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సదరానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక జూన్ ఒకటో తారీఖు ఓపెన్ అవుతుంది, నిరంతరం ఉంటుంది. ప్రతి ఒక్క నెల ఒకటో తారీఖు నుంచి రెండు తారీఖు మూడో తారీఖు వరకు సదరం క్యాంపులు అనేది ఓపెన్ చేస్తారు, సైట్ అనేది ఓపెన్ చేస్తారు, ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఎక్కడెక్కడ అప్లై చేసుకోవాలంటే కనుక ఒకటి మీ సేవలో కానీ లేకుంటే కనుక ఈ సచివాలయం కానీ అప్లై చేసుకోవచ్చు. కానీ కొత్తగా మనకు ఇంకోటి ఆప్షన్ ఇచ్చినాడు, మీ మా మనమిత్ర మనమిత్ర అనేటువంటి వాట్సాప్ ద్వారా కూడా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? అయితే కనుక ఈ సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సెంటేజ్ ఉంటే మనకు పింఛన్ లబ్ధి పొందవచ్చు. ఓకేనా? ఈ సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సెంటేజ్ ఉంటే పింఛన్ లబ్ధి పొందవచ్చు. మినిమం నలభై ఐదు ఉండాలి, మినిమం నలభై ఐదు ఉండాలి. ఇంతకు ముందుకు నలభై ఉండే ఇచ్చేవాళ్ళు, కానీ అప్డేట్ అయితే మార్చినారు, నలభై ఐదు అయితే తీసుకురావడం జరిగింది. ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటేనే పింఛన్ అయితే అప్లై చేసుకోవచ్చు, ఆరు వేలు అనేది పింఛన్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? అయితే దీనికి అనుగుణంగా రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం యూడిఐడి కార్డు ఇవ్వడం జరిగింది. అంటే ఒక ఐడెంటిఫైగా ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సదరం సర్టిఫికేట్ అమలు చేయడం జరుగుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం యూడిఐడి కార్డు అనేది తీసుకురావడం జరిగింది. మూడు విధాలుగా తీసుకొచ్చింది, ఇది కూడా అర్థమవుతుందా? మూడు విధాలుగా తీసుకురావడం జరిగింది. ఒకటి, నలభై పర్సెంటేజ్ కంటే తక్కువ ఉంటేనే కన్నా తెల్ల కార్డు, నలభై పర్సెంటేజ్ కంటే తక్కువ ఉంటేనే తెల్ల కార్డు. నలభై నలభై నుంచి నలభై నుంచి ఎనభై పర్సెంటేజ్ నలభై నుంచి ఎనభై పర్సెంటేజ్ ఉంటేనే కన్నా పసుపు కార్డు పసుపు కార్డు. ఎనభై పర్సెంటేజ్ కంటే పైన ఉంటేనే కన్నా నీలిరంగు కార్డు. ఇట్లా మూడు విధాలుగా అయితే తీసుకోవడం జరిగింది. ఒక ఐడెంటిఫై అంటే కార్డు చూపించారు కన్నా సైడ్కు పైన బా పైన ఉంటుంది, కార్డుకు పైన ఉంటుంది, ఒక ఐడెంటిఫై చూపించడానికి కార్డుకు ఉంటుంది. ఆ కార్డు చూపించనే పైన నీలిరంగు కార్డు ఉంది అంటే ఏం చేయాలి, ఎనభై పర్సెంటేజ్ పైన ఉందని చెప్పేసి ఒక ఐడెంటిఫై రావాలి. నలభై నుంచి ఎనభైకి మధ్యలో ఉంటేనే కన్నా పసుపు కార్డు, నలభై కంటే తక్కువ ఉంటేనే తెల్ల కార్డు. అర్థమవుతుందా? ఇటు ఒక ఐడెంటిఫై అనేది తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మనకు ఈ సదరం సర్టిఫికేట్ నలభై పర్సెంటేజ్ కంటే తక్కువ ఉంటేనే కన్నా ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ అనేది ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. ఓకేనా? ప్రతి ఒక్కరికి ఈ ఈ సర్టిఫికేట్ అనేది ఇవ్వాలని చెప్పేసి అవకాశం అయితే కల్పించింది. కానీ ఒక్కటి బ్యాడ్ న్యూస్ అయితే ఉంది. ఈ గవర్నమెంట్ ఏర్పడి రేపు జూన్ పన్నెండు తారీఖు సంవత్సరం అవుతుంది, అవునా కదా? చాలామంది దగ్గర సదరం సర్టిఫికేట్లు ఉన్నాయి. కొత్తగా సదరానికి వెళ్ళి సదరం సర్టిఫికేట్ తెచ్చుకొని ఉన్నారు. మరి వాళ్ళకు అవకాశం కోల్పోతున్నారు చాలామంది. ప్రతి ఒక్క నెల ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు ఎంతనో వాళ్ళ అవకాశం, వాళ్ళు ఎంత ఉన్నారో పర్సంటేజ్ ఆ విధంగా అయితే అవకాశం అయితే కోల్పోతున్నారు పాపం. ఇది ఒక్కటి వాళ్ళకు కల్పించేందుకు తొందరగా కొత్త పింఛన్లు బాగుపడతారు. ఎందుకంటే కనుక ఓన్లీ సదరానికి అప్లై చేసుకుంటే ఏమొస్తుంది? ఇప్పుడు సదరానికి అప్లై చేసుకుంటాము, సదరం సర్టిఫికేట్ తెచ్చుకుంటాము, ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవాలన్నా, అవునా కదా? గవర్నమెంట్ అవకాశం కల్పించేనా కన్నా బాగుంటుంది అని చెప్పేసి నా ఆలోచన. ఎందుకంటే కనుక జూన్ పన్నెండో తారీఖున కొద్దిమంది ఒంటరి మహిళ కావచ్చు, వితంతులు కావచ్చు, వాళ్ళకి ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి. మరి అటువంటి సందర్భాలలో దివ్యాంగులు కూడా మళ్ళీ ఏం పని చేస్తారు? ఏం పని చేయలేరు కదా. వాళ్ళకు కూడా అవకాశం కల్పించి బాగుంటుంది అని చెప్పేసి నా ఆలోచన. ఓన్లీ సర్వీస్ సర్టిఫికేట్ తీసుకొని ఇంట్లో పెట్టుకుంటే ఏమొస్తుంది? నెలకు ఏదో ఆరు వేలో పదివేలో ఎంతో కొంత వస్తుంటే కనుక వాళ్ళ ఇబ్బందులు లేకుండా వాళ్ళు కూడా బాగుపడతారు. ఇది ఒక్కటే వాళ్ళకు పాపం తక్కువైందని చెప్పేసి నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.